ప్రతి మహిళా జీవితంలో కొన్ని మాటలు మాటలే కాదు, ఒక్కొక్కటి కన్నీటి గడ్డలు, ఒక్కొక్కటి భయంతో పుట్టిన మౌనం. నేను కాలేజీకి వెళ్ళాను, అలాగా కూర్చున్నాను. ఫ్రెండ్స్ అడిగారు ఏం జరిగింది, మాట రావడం లేదు. గుండెల్లో మాటలు తగులుతున్నాయి. సార్ వచ్చాడు. ఆయన చూసిన క్షణం నా ఒళ్ళు గజగజ వణికిపోయింది. ఆ మనిషిని చూసిన ప్రతిసారి నా ఆత్మ గాయపడుతుంది. ఎవరికి చెప్పాలి నా బాధ, నా భయం, నా అవమానం? రాత్రి భర్తతో చెప్పాలనుకున్నా, ఆయన తాగి నిద్రపోయాడు. తను నన్ను నమ్మడు కూడా. నా బాధ కాస్త కష్టమైతే అనుమానం పెడతాడు. ఒక్క కాల్ చేశా హెల్ప్ లైన్కి. మీరు ఒంటరిగా లేరు మేడం అనే మాట వినగానే నా లోపల ఏదొకటి చీకటి కాస్త వెలుతురవుతుంది అనిపించింది. మరుసటి రోజు నేను నెమ్మదిగా ప్రిన్సిపాల్ రూమ్కి నడిచాను. సార్ను పేరుతో చెప్పాను, ఇతడు నన్ను వేధిస్తున్నాడు అన్నాను. నాది నమ్మకమే కాదు, నాలాంటి వాళ్లకు దారి చూపించాలన్నదే నా బాధ్యత. విచారణ మొదలైంది. ఆ సార్ ముఖం మీదికి చూసి నిలబడగలిగాను. కళాశాలలో గజగజలాట, చర్చలు, విచారణ. కానీ నాలో మాత్రం శాంతి. శాంతి కాదు, ఓ శబ్దం. ఇప్పుడు నేను ఒక బాధితురాలు కాదు, ఒక పోరాట యోధురాలిని. నా మౌనం ఇప్పుడు ఓ మార్పు కోసం మాట్లాడుతుంది. మీరు ఏదైనా న్యాయం ఎదుర్కొంటున్నారా? తప్పు చేసిన వాడు భయపడాలి, నీవు కాదు. మాట్లాడు, ఎదురు నిలువు, మార్పు మొదలవుతుంది.